హలో అండి, welcome to our channel R K Creations. ఈరోజు మనం ఎంతో టేస్టీగా ఉండే వంకాయ మామిడికాయ కర్రీ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. దీనికోసం ముందుగా ఒక ప్యాన్లో ఆయిల్ హీట్ చేసుకొని తాలింపు దినుసులు వేసి అవి కొంచెం వేగిన తర్వాత జీలకర్ర, ఎండుమిర్చి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. తాలింపు వేగిన తర్వాత రెండు వెల్లుల్లి రెబ్బలను దంచి వేసుకొని ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఉల్లిపాయలు, పచ్చిమిర్చి ముక్కలను యాడ్ చేసి వేయించుకోవాలి. ఉల్లిపాయలు కాస్త వేగిన తర్వాత రెండు టమాటాలను ఈ విధంగా కట్ చేసుకొని ఆయిల్లో వేసుకొని వీటిని కూడా ఫ్రై చేసుకోవాలి. టమాటాలు మగ్గేటప్పుడే కట్ చేసిన మామిడికాయ ముక్కలు ఇంకా వంకాయ ముక్కలు కూడా యాడ్ చేసుకొని కలుపుకోవాలి. ఈ వంకాయ ముక్కలు, మామిడికాయ ముక్కలు, టమాటాలు మగ్గేటప్పుడే రుచికి సరిపడా ఉప్పు, పసుపు వేసుకొని కలుపుకోవాలి. ఇలా వీటన్నింటినీ బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని పది నిమిషాల వరకు మగ్గించుకోవాలి. ఇలా మూత పెట్టుకొని ఉడికించుకోవడం వల్ల కూర త్వరగా మగ్గుతుందండి. వంకాయ ముక్కలన్నీ బాగా ఉడికిన తర్వాత రుచికి సరిపడా కారం, ధనియాల పొడి, జీలకర్ర పొడి వేసి కలుపుకోవాలి. మసాలాలన్నీ యాడ్ చేసిన తర్వాత కొత్తిమీర కూడా యాడ్ చేసుకొని మూత పెట్టుకొని మరో రెండు నిమిషాలు లో ఫ్లేమ్లో మగ్గించుకుంటే చాలు. ఎంతో టేస్టీగా ఉండే వంకాయ మామిడికాయ కూర రెడీ అయినట్లే. మీరు కూడా ఈ సమ్మర్లో వచ్చేటువంటి మామిడికాయలతో వంకాయ మామిడికాయ కర్రీ ట్రై చేసి టేస్ట్ని ఎంజాయ్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.